హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉండొచ్చు, కానీ ఒకరి గురించి ఒపీనియన్ చెప్పే ముందు వాళ్ళ గురించి ఎంతో కొంత తెలుసుకుంటే మంచిది కదా. నాకు ఆమె గురించి తెలియదని నీకెలా తెలుసు ఆరాధ్య? నేను ఆమె రాసిన ప్రతి బుక్కు చదివాను. అప్పుడు ఆమె బుక్స్ గురించి మీకు ఒపీనియన్ ఉండొచ్చు, అంతేకాని ఆమెది ఎడిట్ లైఫ్ స్టైల్ రిలవెంట్ కాదు అనడం నాకు నచ్చలేదు. బహుశా మీకు ఆమె గురించి తెలియదు అనుకుంటాను. ఆమె గురించి నాకేం తెలియదంటూనే నా గురించి ఏం తెలియకుండానే మాట్లాడుతున్నావు ఆరాధ్య. ఇది ఎలా కరెక్ట్ అవుతుంది? ఆరాధ్య వెంటనే సమాధానం చెప్పలేకపోయింది. దొరికింది దొరికినట్టు చూశారు మిగిలిన వాళ్ళు. చెప్పు అన్నట్టు కళ్ళు ఎగరేశారు. రిషి తెలిస్తే మీరు అలా మాట్లాడరు రిషి. అరుంధతి రాయ్ మీకు రైటర్గానే తెలిసి ఉండొచ్చు, కానీ ఆమె ఎక్కడ పుట్టింది? ఎన్ని కష్టాలు అనుభవించింది? ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఢిల్లీలో ఆర్కిటెక్చర్ చదువుకోవడం తెలుసా మీకు? ఆమె కొన్ని రోజులు స్లిమ్లో కూడా ఉంది. అక్కడి నుంచే ఆమె ప్రశ్నించే తత్వం మొదలైంది. మిగిలిన స్టూడెంట్స్లా ఆమె ఫైనల్ ఇయర్ ప్రాజెక్టుకి బిల్డింగ్ డిజైన్ చేయకుండా థీసిస్ రాసింది. ఆమె ప్రయత్నించి ఉంటే మంచి ఉద్యోగం సంపాదించి ఉండేది. కానీ ఆమె చదువు అయిపోగానే సినిమాల్లోకి. ఆమె స్క్రీన్ ప్లే రాసిన సినిమాలో షారుఖ్ ఖాన్ కూడా యాక్ట్ చేశాడు. తన బాయ్ ఫ్రెండ్తో కలిసి స్లిమ్లో ఉంటూ సినిమాల్లో ప్రయత్నం చేసింది. లోకేష్ కిషన్తో పరిచయం ఏర్పడ్డాక కొన్ని సినిమాల్లో యాక్ట్ చేసింది. ఆ టైంలో తను ఏరోబిక్స్ టీచ్ చేసింది. సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడే బాండిట్ క్వీన్ సినిమా గురించి, ఆ సినిమా తీసిన ఫిలిం మేకర్స్ ఇంటిగ్రిటీ గురించి ప్రశ్నించి, ఫూలన్ దేవి గురించి సినిమా తీస్తూ ఆమె కనీసం సంప్రదించకపోవడం, ఆమె సినిమా స్క్రీనింగ్కి కూడా ఆహ్వానించకపోవడానికి ఆమె ప్రశ్నించి, ఇదంతా ఆమె గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ నవల రాయడం రాయకముందు సంగతి, ఆ తర్వాత ఆమె టేకప్ చేసిన ఎన్నో విషయాల గురించి చెప్పాలంటే ఈ రాత్రి సరిపోదు. నాకు తెలిసి ఈ విషయాలు ఏమీ మీకు తెలియవు కదా రిషి అంటూ అతని వైపు కళ్ళార్పకుండా చూసింది. ఒప్పుకుంటాను. బట్ అది ఎక్కడికో వెళ్తుంది. అసలు పాయింట్ నా నాలెడ్జ్ గురించి, ఇగ్నోరెన్స్ గురించి కాదు. ఇది success of your viral campaign. నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే మేము చేసే కాంపౌండ్ గురించి మీకు ఏం తెలియకుండానే జడ్జిమెంట్ పాస్ చేశారు. ఇది వర్కౌట్ కాదు అని తేల్చేసే కంటే అవుతుందేమో అని ఎంకరేజ్ చేస్తుంటే ఇంతవరకు వచ్చి ఉండేదే కాదు. That's my point. అది ఆరాధ్య, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు ఆరాధ్య. నేను ఒక డిస్కషన్ పార్ట్ చేద్దామనే ఒపీనియన్ చెప్తాను. నిజానికి లోకేష్ గారికి ఇంకా మిగిలిన వాళ్ళకి ఈ ఐడియా అస్సలు నచ్చలేదు. మీరు విన్నారంటే బొచ్చులా ఉంది ఐడియా అన్నారు. కానీ నేను అలా కాంపెయిన్గా రైట్ ఆఫ్ చేయడం లేదు. వర్క్ చేయాలన్నాను. మీరు నిజంగా అంత సీరియస్ అయి ఉంటే ఈ పాటికి ఈ కాంపెయిన్గా ఏదో ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి ఉండాలి. ఆఫీస్లో మిగిలిన వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఉండాలి. నాకే అంత ఇంట్రెస్ట్ లేకుంటే ఇప్పటికి ఈ ఐడియా రాసుకొని ఉండేవాణ్ణి కాదు అంటూ నాప్కిన్ మీద రాసుకున్న హ్యాష్ ట్యాగ్ ఐడియాస్ చూపించాడు రిషి. సిద్ధార్థ్ చేతిలో నాప్కిన్ తీసుకొని చదవడం మొదలు పెట్టింది నవ్య. వాచ్ ఇది బాగుంది జనవరి అంటూ ఆ నాప్కిన్ ఆరాధ్య చేతిలో పెట్టింది. Jan hate perfect. ఉదయం నుంచి ఇద్దరం తల పగలగొట్టుకున్నాం. ఒక్కటి కూడా సరైన హ్యాష్ ట్యాగ్ రాలేదు. Thanks Rishi అంది ఆరాధ్య. అప్పటి వరకు అక్కడున్న యుద్ధ వాతావరణం కొంచెం చల్లబడింది. అందుకే చెప్పేది ఆరాధ్య. కొంచెం మా హెల్ప్ కూడా అవసరం ఉంటుంది. మీలాంటి కొత్త వాళ్ళకి హెల్ప్ తీసుకోవడం తప్పేం కాదు అన్నాడు లోకేష్. ఆరాధ్య ఏదో అనాలనుకుంది. కానీ ఇది రోజూ ఉండే గోలే, అనవసరంగా బీపీ తెచ్చుకోకుని మనసులో సర్ది చెప్పుకుంది. ఓకే, ఆల్రెడీ చాలా టైం వేస్ట్ చేశాం. Let's go get our next drink Rishi అన్నాడు రిషి. రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో చూద్దాం.